Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో పుష్యమాసంను శూన్యమాసం అని ఎందుకు అంటారో తెలుసుకుందాం. రేపటి నుంచి మనకి పుష్యమాసం మొదలవుతుంది. ఈ పుష్యమాసంని శూన్యమాసమని, ఈ శూన్యమాసంలో ఏ శుభకార్యాలు చేసుకోకూడదని అంటూ ఉంటారు. అలా ఎందుకు అంటారు? అసలు పుష్యమాసంను శూన్యమాసం అని ఎందుకు అంటారో తెలుసుకుందాం. సూర్యమానము మరియు చంద్రమానం ప్రకారం కలిసి ఉండే కొన్ని మాసాలను శూన్యమాసాలు అంటారు. ఉదాహరణకు సూర్యమానం ప్రకారం ధనుర్మాసం, చాంద్రమానం ప్రకారం పుష్యమాసం కలిసి ఉన్న కొన్ని రోజులను శూన్యమాసం అంటారు. ధనుర్మాసం మొత్తం కూడా శూన్యమాసం కాదు. అదేవిధంగా పుష్యమాసం మొత్తం కూడా శూన్యమాసం కాదు. ధనుర్మాసం ప్రారంభమైన కొద్ది రోజులకు పుష్యమాసం ప్రారంభం అవుతుంది. అంటే ధనుర్మాసం ప్రారంభమైన మొదటి రోజు నుంచి పుష్యమాసం ప్రారంభమైన ముందు రోజు వరకు శూన్యమాసం కాదు. అదేవిధంగా ధనుర్మాసం అయిపోయిన తరువాత పుష్యమాసంలో మిగిలిన రోజులు శూన్యమాసము కాదు. మీనమాసంతో కూడిన chaitra masam, మిథున మాసంతో కూడిన ఆషాఢమాసము, కన్యామాసంతో కూడిన bhadrapadamasam, ధనుర్మాసంతో కూడిన పుష్యమాసాలను శూన్యమాసాలు అంటారు. ఈ శూన్యమాసంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు, ముహూర్తాలు ఉండవు. అంటే గృహప్రవేశము, ఉపనయనము, పెళ్ళిళ్ళు అలాంటి శుభకార్యాలకు ముహూర్తాలు ఉండవు. అధిక మాసంలో కూడా శుభకార్యాలకు ఎటువంటి ముహూర్తాలు ఉండవు. కనుక ముహూర్తాలు లేని ఈ నెలలను శూన్యమాసాలు అంటూ ఉంటారు. ఎటువంటి దైవకార్యాలైనా పితృకార్యాలైనా శూన్యమాసంలో చేయవచ్చు. మనకు చాంద్రమానం, సూర్యమానం అని రెండు రకాల కాలమానాలు ఉంటాయి. చంద్రుడి గమనాన్ని ఆధారం చేసుకుని చాంద్రమాన మాసాలు ఏర్పడతాయి. అవి చైత్రము, vaisakam, jaistam, ashadam, శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, పాల్గొనము అని పన్నెండు మాసాలు ఉన్నాయి మనకు. శుక్లపాడ్యము మొదలుకొని అమావాస్య వరకు ఒక మాసముగా పరిగణిస్తారు. ఉత్తర భారతంలో కొన్ని ప్రాంతాలలో పూర్ణిమ తర్వాత వచ్చే కృష్ణపాడ్యమిని మొదలు మళ్ళీ వచ్చే పూర్ణిమ వరకు ఒక మాసముగా పరిగణిస్తారు. రోజుకు ఒక నక్షత్రం చొప్పున ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాలుగా ఇరవై ఏడు నక్షత్రాలకు దగ్గరగా చంద్రుడు ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ ప్రయాణం చేయడానికి చంద్రుడికి ఇరవై ఏడు రోజులు పడుతుంది. దీనికి సిడిరల్ మంత్ అని పేరు. చంద్రుడు కొంతకాలం వృద్ధి చెందుతూ పూర్ణస్థితికి చేరుకుంటాడు. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అని ఈ పదిహేను రోజులు తిథులకు నామకరణం చేశారు. ఈ పదిహేను రోజులను శుక్లపక్షము అని పిలుస్తారు. తిరిగి చంద్రుడు పాడ్యమి నుంచి అమావాస్య వరకు క్షీణించి పూర్తిగా కనిపించడు. ఈ పదిహేను రోజులను బహుళపక్షము అంటారు లేదా కృష్ణపక్షము అంటారు. ఈ చంద్రుడు పెరుగుతూ తిరిగి పూర్తిగా క్షీణించడానికి ఇరవై తొమ్మిది రోజులు పడుతుంది. దీన్ని సైనోడిక్ మంత్ అని అంటారు. సంవత్సరం పూర్తి కావడానికి మూడు వందల యాభై నాలుగు రోజులు పడుతుంది. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి ఒక సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు పడుతుంది. ప్రతి సంవత్సరం పదకొండు లేదా పన్నెండు రోజులు ముందుగానే పూర్తవుతూ ఉంటుంది. ఈ కారణంగా తెలుగు పండుగలు పది పదకొండు రోజులు ముందుగానే వస్తూ ఉంటాయి. దీనిని సరిదిద్దడం కోసం ప్రతి మూడు సంవత్సరాలకు ఒక నెలను అధిక మాసంగా చేరుస్తారు. chaitra masam నుంచి ఆశ్వీజ మాసం వరకు వచ్చే మాసాలను మాత్రమే అధిక మాసంగా కలుపుతారు. మొదటి adhika masam ఇరవై ఎనిమిది నెలల తర్వాత వస్తుంది. వరుసగా ఇరవై ఎనిమిది, ముప్పై నాలుగు, ముప్పై ఐదు నెలల తర్వాత adhika masam వస్తూ ఉంటుంది. adhika masam ఎప్పుడు ముందొచ్చినా తరువాత మామూలుగా నిజమాసం వస్తుంది. adhika masam కూడా శూన్యమాసంగా పరిగణించబడుతుంది. ఈ పౌర్ణమి రోజున చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటాడో ఆ నక్షత్రం పేరుతో ఆ మాసాన్ని పిలుస్తూ ఉంటారు. ఉదాహరణకు చంద్రుడు పౌర్ణమి నాడు చిత్తా నక్షత్రం దగ్గర ఉంటే ఆ ఉంటే మాసాన్ని chaitra masam అంటారు. చంద్రుడు విశాఖ నక్షత్రంనకు దగ్గరగా ఉన్నప్పుడు వైశాఖ మాసం అని పిలుస్తారు. సూర్యుడు ప్రతి నెల ఒక రాశిలో ఉంటాడు. ధనుర్మాసంలో ధనుస్సు రాశి దగ్గర ఉంటాడు. మేషం, వృషభం, మిథునం, కర్ణాటకం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం అలా అలా పన్నెండు రాశుల పేర్లతో పన్నెండు సూర్యమాన నెలలు ఉంటాయి. సూర్యుని చుట్టూ భూమి ఒక స్థిరమైన కక్షలో తిరుగుతూ ఉంటుంది. అందువల్ల సూర్యమానం ఆధారంగా చేసుకుని తయారు చేసిన ఈ కాలమానం ఋతువులకు దగ్గరగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.